హలో అండి, welcome to my channel మీతో అలా. ఈ ఛానల్లో నేను daily vlogs, gardening and cooking వీడియోస్ని అప్లోడ్ చేస్తూ ఉంటానండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఉదయమే 5:30కి అంతా లేచేస్తానండి. ఇక లేచి కాస్త రిలాక్స్ అవుతూ కాస్త వాటర్ని అయితే తీసుకున్నాను. ఇక బయట అయితే చీకటిగానే ఉందండి. సో అలా కాసేపు అయితే కూర్చున్నాను. ఇక ప్రతిరోజు నాతో పాటు ఇవి కూడా లేస్తూ ఉంటాయండి. ఇక వీటిని కాస్త పలకరించి వాటికి కావాల్సిన ఫుడ్ అయితే వేశాను. ఇవైతే భలే క్యూట్గా ఉంటాయండి. వీటితో కాసేపు టైం స్పెండ్ చేసి ఇక కిచెన్లోకి అయితే వచ్చానండి. ఇప్పుడిప్పుడే తెల్లవారుతూ ఉందండి. బయట అయితే చాలా చల్లగా భలే బాగుంది. ప్రతిరోజును ఈరోజు బాగుండాలి, రేపు ఇంతకంటే బాగుండాలి అని నేను స్టార్ట్ చేస్తూ ఉంటానండి. దీనికి మన ఆలోచన విధానం అనేది చాలా ఇంపార్టెంట్. మన జీవితం గురించి మనం మాత్రమే ఆలోచించుకోగలగాలండి. ప్రతిరోజుని బెటర్గా ఎలా దాన్ని మనం డిజైన్ చేసుకోవాలో మనకు మాత్రమే తెలుస్తుంది. మనం ఎదగాలి అంటే మనతో మనకే పోటీ ఉండాలి. అప్పుడే మనము మనల్ని విన్ చేసుకోగలుగుతాము. ఇలా ప్రతిరోజును నేను కొత్తగా స్టార్ట్ చేయడానికి ఇష్టపడుతూ ఉంటాను. ఎందుకంటే మన డైలీ రొటీన్ లైఫ్ని ఎప్పుడు మనం బోర్ కొట్టేటట్లు మనం పెట్టుకోకూడదు. ప్రతిరోజు కొత్తగా ఎవరి లైఫ్ ఉండదండి. మన ఈ రొటీన్ లైఫ్నే మనం కొత్తగా ట్రీట్ చేసుకోవాలి. ఇలా ప్రతిరోజుని అందంగా మలుచుకోవడం మన చేతుల్లోనే ఉంటుందండి. మనం ఎదుగుతూ ఉంటే మనకు వెనక్కి లాగే వాళ్ళు చాలామంది ఉంటారు. కాకపోతే వాళ్ళని ఎంతవరకు తీసుకోవాలో అంతవరకే తీసుకోవాలి. ప్రతిదానికి మన ఆలోచనలు అనేవి చాలా ఇంపార్టెంట్ అండి. మనం ప్రతి విషయాన్ని ఎలా చూస్తున్నాం అనేది మన సక్సెస్ని డిసైడ్ చేస్తుంది. కనుక ప్రతి విషయాన్ని కాస్త ఓపికగా ఆలోచించి నిర్ణయాలను తీసుకోండి.
ఇలా నేనైతే ఈరోజు ఉదయాన్నే మొక్కలకి ఇలా వాటరింగ్ చేసి ఇలా పారిజాత పువ్వులన్నింటినీ ఏరుకొని తెచ్చుకున్నానండి. ఇలా మందారాలు, పారిజాతాలు చాలా వస్తున్నాయండి. ఇక ఇంటి ముందైతే చక్కగా ఇలా ఒక చిన్న ముగ్గు అయితే వేసుకున్నాను. ఇవన్నీ చిన్నవి అయినా మనకి ఇచ్చే ఆనందం చాలా ఎక్కువ ఉంటుందండి. ఇలా మన మొక్కల్లో ఉన్న పువ్వుల్ని దేవుడికి అలంకరించి కాస్త ధూపం వేసుకుంటే వచ్చే ఆనందం ముందు ఎన్ని కోట్లున్నా సరిపోవనిపిస్తుందండి. ఇవన్నీ మనం ఆస్వాదించే మనసును బట్టి మనకు వస్తుంది. మనకు ఏది ఉంటే దాన్ని మనం యాక్సెప్ట్ చేసుకోవాలి. దానిని అంతకంటే బెటర్గా ఎలా చేయగలమని ఆలోచించాలి. ఇదంతా ఒక్క రోజులో అయ్యేది కాదండి, ఇది ఒక నిరంతర ప్రక్రియ. మన లైఫ్ మన చేతిలోనే ఉంటుందండి. దానిని ఉన్నదాంతోనే ఆపేస్తావో లేదా ఇంకా ఎదుగుతూ నీ సక్సెస్ కోసం ప్రయత్నిస్తావో అది నీ చేతుల్లో మాత్రమే ఉంటుంది. ఇక ఇలా పూజ అవగానే నాకైతే ఈ అతిథులైతే వచ్చేస్తారండి. ఈ పిచ్చుకలైతే ఇప్పుడు చాలా ఎక్కువైపోయాయండి. అసలు మార్నింగ్ అయితే ఎంత గోల చేస్తూ ఉంటాయో. ఇలా నీళ్లు తాగుతూ గింజల్ని తింటూ అరుస్తూనే ఉంటాయండి. ఇవి ఇలా అందరి ఇంటికి వెళ్ళవు కదండి. ఇక్కడ వాటికి ఫుడ్ దొరుకుతుందని తెలుసు కనుక ఇక్కడికి వస్తూ ఉంటాయి. అంటే ఇక్కడ మనం ఇలా ఏర్పాటు చేసుకున్నాం, ఇది నాకు నచ్చిన పని కనుక నేను ఇలా దీన్ని ఏర్పాటు చేసుకున్నాను. సో నా ఆనందం అనేది నా చేతుల్లోనే ఉంటుంది కదండి. ఇక వీటిని ఇలా చూస్తూ ఎంతసేపు అయినా ఇక్కడ ఉండిపోవచ్చండి. సో ఇక కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఇక ఈరోజైతే ఆరెంజ్ జ్యూస్ చేస్తామని ఇలా ఆరెంజెస్ అని కట్ చేసుకొని వీటిని అయితే చక్కగా ఇలా జ్యూస్గా చేసేసుకున్నానండి. ఇందులో సిట్రస్ అనేది చాలా ఎక్కువ ఉంటుందండి. సో మనం ఇలా అప్పుడప్పుడు జ్యూసెస్ తీసుకోవడం చాలా బెటర్. మన హెయిర్కు, స్కిన్కు కూడా సిట్రస్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఇక ఈరోజు బ్రేక్ఫాస్ట్కి అయితే ఇలా ఇడ్లీ అయితే పెట్టేశాను. మార్నింగ్ వర్క్స్ అనేవి ఎంత తొందరగా కంప్లీట్ అయితే మనకు టైం అనేది అంత ఉంటుందండి. సో నేను ఆల్మోస్ట్ పనులన్నీ మార్నింగే కంప్లీట్ చేసుకోవడానికి ఇష్టపడతాను. ఇక బ్రేక్ఫాస్ట్కి ఇలా పెట్టేసి ఈరోజు ఆఫ్టర్నూన్కి అయితే ఇలా వంకాయ పచ్చడి అయితే చేస్తున్నానండి. ఇలా నేనైతే ఎవ్రీడే ఏదో ఒక పచ్చడిని అయితే చేయడానికి ఇష్టపడుతూ ఉంటాను. ఎందుకంటే ఈ రోటి పచ్చళ్ళు అనేటివి చాలా టేస్టీగా ఉంటాయండి. వేడివేడి అన్నంలో ఇలా పచ్చడి వేసుకొని తింటే చాలా బాగుంటుంది.
ఇక కర్రీ కోసమైతే ఈరోజు ఎగ్ కర్రీ అయితే చేస్తున్నానండి. ఇలా మసాలా రెడీ చేసుకొని దానికి పోపు వేసి ఇలా ఫ్రై చేసుకుంటూ ఉన్నాను. ఈ మసాలాలో కాస్త కొబ్బరి, పల్లీలు, అల్లం, వెల్లుల్లి, ధనియాల పొడి, మిరపపొడి వేసుకొని గ్రైండ్ చేసుకున్నాను. దీనిని ఇలా ఫ్రై చేసుకుని బాగా ఆయిల్ పైకి వచ్చే వరకు ఫ్రై చేసుకుని కాస్త వాటర్ని యాడ్ చేసుకోవాలండి. ఇది చాలా సింపుల్ అండ్ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇందులోకి కాస్త వాటర్ని యాడ్ చేసుకుని మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఎగ్స్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇది చాలా గ్రేవీగా వస్తుందండి. సో మనకు చపాతీలోకి, రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. ఇలా ఎగ్స్ యాడ్ చేసుకుని ఒక 5 మినిట్స్ మనం బాయిల్ అవ్వనివ్వాలి. ఇలా లాస్ట్లో కొత్తిమీరని యాడ్ చేసుకుంటే మన ఎగ్ కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది అండ్ సింపుల్ కర్రీ కూడా. ఇలా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇక లంచ్ తర్వాత ఇలా కాసేపు అయితే బయట కూర్చొని ఉన్నాను. ఈవినింగ్ కూడా ఈ పిచ్చుకలు సేమ్ అదే ప్లేస్కి వస్తూ ఉంటాయండి. ఇలా వీటిని చూసినప్పుడల్లా మనసుకు చాలా ఆనందంగా అనిపిస్తూ ఉంటుంది నాకైతే. ఇలా ప్రతిరోజుని అందంగా మలుచుకోవడం మన చేతుల్లోనే ఉంటుందండి. ఎవరో ఏదో అనుకుంటారని మనల్ని మనం ప్రతి నిమిషం మార్చుకుంటూ ఉండకూడదు. నీకు నువ్వే గురువుగా ఉండాలి. నిన్ను నువ్వు మాత్రమే చేంజ్ చేసుకోవాలి. ఇక ఈరోజు బయటకు వెళ్ళినప్పుడు ఇంటికి వస్తూ ఉంటే ఇక్కడ ఒక పిల్ల అయితే ఇలా చెట్టు పైకి ఎక్కిందండి. ఎంత క్యూట్గా ఉందో అండి అసలు. వీళ్ళైతే ఇలా ఇంటి ముందు మొత్తం గార్డెన్ పెట్టేశారనమాట. నాకైతే ఈ మొక్కలు భలే నచ్చాయి. ఇలా ఇంటి ముందు 4 చెట్లు వేసుకుంటే భలే అందంగా ఉంటుంది కదండి. మనము ప్లేస్ ఎంత ఉంది అని కాదండి, మనం మొక్కలు వేసుకోవడానికి చిన్న కాస్త స్థలం దొరికిన మొక్కలైతే వేసుకోండి. అవి మనకు చాలా హ్యాపీనెస్ని ఇస్తాయండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.